వెట్రివేల మురుగనెక్కరోహర. ఈరోజు తొలి కార్తీక సోమవారం, అందులో స్కందషష్ఠి వ్రతం జరుగుతున్న రోజు. స్కందషష్ఠి బ్రహ్మోత్సవాలు ఈరోజు ఆరో రోజు. ఈరోజు స్కందషష్ఠి వ్రతం, ఈరోజు శూర సంహారం జరిగినటువంటి రోజు. ఈ సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. స్కందషష్ఠి తొలి కార్తీక సోమవారం కలిసి రావడం బహు విశేషం తెలిసిందా? స్వామి శివజ్ఞాన కుమరన్ అంటే తగప్పని స్వామి అని పేరు. తండ్రికే ప్రణవ జ్ఞానోపదేశం చేసినటువంటి పెద్ద గురునాథర్ అనమాట, పెరియ గురునాథర్. అంత విశేషమైనటువంటిది అనమాట. ఈరోజు శివకుమారుడుగా, శక్తిపుత్రుడుగా ఈ రోజున శూరసంహార వధ గావించి జగద్రక్షణ గావించేటటువంటి చక్కని పర్వదినం. మీరందరూ హాయిగా స్వామివారిని కొలుచుకోండి, స్వామిని వేడుకోండి, స్వామిని కీర్తించండి. మీకు తోచినట్టుగా స్వామివారిని పూజ చేసుకోండి, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది తరించండి. తెలిసిందా? సుబ్రహ్మణ్యేశ్వరుడు కలియుగ వరదన్, కోరిన వరాలిచ్చేటటువంటి కల్పతరువు, వంశరక్షకుడు, శత్రు వినాశకారకుడు, రోగనాశకుడు, వంశవృద్ధికరుడు అనమాట సుబ్రహ్మణ్యేశ్వరుడు. శరవణభవుడు, కార్తికేయుడు, షణ్ముఖుడు, అవును, శత్రు సంహారమూర్తి. చాలా విశేషమైనటువంటి నామాలు, చాలా ప్రత్యేకమైనటువంటి ఆరాధనలు స్వామివారిలో ఉన్నాయన్నమాట. ఈరోజు గొప్ప సుదినం, మనందరికీ కూడా చాలా గొప్ప సుదినం అన్నమాట. ఈ సందర్భంగా మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఒకసారి లైవ్లో టీవీలో చూడండి, తిరుచెందూరులో సూరసంహారం అని చెప్పి వస్తుంది. అవకాశం ఉన్నవాళ్ళు ఆ తిరుచెందూరులో జరిగేటటువంటి ఆ యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే కొన్ని చోట్ల దేవాలయాల్లో కూడా స్వామికి విశేషమైనటువంటి ఆరాధన జరుగుతూ ఉంటే మన ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఎక్కడైనా స్కందషష్ఠి ఆరాధన జరుగుతుందనుకుంటే అవకాశం ఉండేటటువంటి వాళ్ళు వెళ్ళండి. ఒకవేళ ఈ విధానమే తెలియదు అనుకునేటటువంటి వాళ్ళు యథాతథంగా ఎప్పుడు పూజ చేసుకుంటారు కదా, ఈ రోజున కాస్త ప్రత్యేకంగా పూజ చేసుకోండి. అలాగే ఈ పూజ చేసుకోవడానికి అవకాశం లేని వాళ్ళు, లేకపోతే అసలు ఎటువంటి పూజా పునస్కారాలు చేసుకోవడానికి మీకు ఏదైనా సమయం చిక్కకపోవడమో, లేకపోతే ఏదైనా కొన్ని కారణాల చేత వీలు పడకపోవడమో జరిగినట్లయితే మనసులోనే స్మరించండి. తెలిసిందా? ఏ విధంగా స్మరించిన మురుగరు ఆయన సర్వరక్షకుడు, జగద్రక్షకుడు, భక్తజన పరిపాలకుడు, పిలిచిన పలికే దైవం. తెలిసిందా? స్వామిని ప్రార్థన చేసుకోండి. మురుగా, నాకు నువ్వు తప్ప వేరే గతి లేదు, నాకు నువ్వే ఆధారం, నన్ను వచ్చి కాపాడమంటే స్వామి తప్పక కాపాడతారు. తన అనుగ్రహాన్ని మనందరికీ ప్రసాదిస్తాడు సుబ్రహ్మణ్యేశ్వరుడు. అవును అవునండి, ఆయన పిలిచిన పలికే దైవం అండి, అంతే. ఇంక చెప్పడానికి ఏముంది చెప్పండి. సరేనా? ఒక చక్కని అనుభూతితో ఇవాళ స్వామివారిని స్తుతించండి, స్వామివారిని వేడుకోండి. ఎవరికి తోచినట్టుగా వాళ్ళు స్వామిని ఆరాధన చేసుకోండి. ఈరోజు అంత గొప్ప సుదినం. ఈరోజు శత్రు సంహారమూర్తి. ఓం శ్రీ మహాశత్రు సంహార షణ్ముఖమూర్తయే నమో నమః. ఓం శ్రీ మహాశత్రు సంహార షణ్ముఖమూర్తయే నమో నమః అన్న నామాన్ని లెక్క పక్క లేకుండా చదువుకోండి. ఒకవేళ ఈ మంత్రమే మాకు నోరు తిరగటం లేదండి, మాకు జ్ఞాపకం ఉండటం లేదంటారా, ఏమీ పర్వాలా. మీకు నచ్చిన నామంతో స్వామిని స్తుతించండి. సుబ్రహ్మణ్యేశ్వర, షణ్ముఖ, కార్తికేయ, శరవణ, వేలవ, మీ ఇష్టం. లేదా మురుగా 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 నన్ను కాపాడు తండ్రి, నాకు నువ్వే దిక్కు తండ్రి అంటే పొంగిపోతాడు. సరేనా? హాయిగా స్వామిని కొలుచుకుంటారు కదా, కొలుచుకోండి. సరేనా? మళ్ళీ ఒక చక్కని అంశంతో మీ ముందుకు వస్తాను, మంచి మంచి విషయాలు చెప్తాను. సరేనా? ఉండనా మరి? సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర అర్పణమస్తు. శుభం భూయాత్. ఉంటానండి మరి. మురుగనే సెంధిల్ ముదల్వనే மாயோன் மருகனே ஈசன் மகனே முருகை முகல் தம்பியே நின்னுடைய கண்டிக்கால் எப்பொழுதும் நம்பியே கை தொழுவேனான். நின்னுடைய கண்டிக்கால் எப்பொழுதும் நம்பியே கை தொழுவேனா. ஆ ஆ வெற்றிவேல் முருகனுக்கு அரோகரா, கந்தவேல் முருகனுக்கு அரோகரா, ஞானவேல் முருகனுக்கு அரோகரா. முருகா அரோகரா.